హాయ్, నా పేరు doctor Padmaja. ఈరోజు మీకు నేను చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తాను. అదేంటి అంటే, మన age చాలా తొందరగా పెరిగిపోవడానికి గల కారణాలు ఐదు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే china లో జరిగిన ఒక అరుదైన ఆపరేషన్, ఇక్కడున్న చెవిని పాదానికి పెట్టి, అంటే కాలికి పెట్టి ఆపరేషన్ చేశారు. ఆ విషయం ఏంటో కూడా ఈ వీడియోలో చూసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే మన age తొందరగా పెరగడానికి గల కారణాలు చూద్దాం. ఎవరికి ఉండదు అందంగా ఉండాలని, నా మనకున్న వయసు కన్నా age ఇంకా చాలా తక్కువగా కనిపించాలని, చాలా యంగ్గా కనిపించాలని అందరికీ ఉంటుంది కదా. కానీ మనం రోజు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మిస్టేక్స్ అనేటివి జరిగిపోతూ ఉంటాయి. కానీ నా వీడియో చూసాకైనా మీరు మారండి, మీకే బెనిఫిట్ అది. ఫస్ట్ వన్ వచ్చి నిద్ర లేకపోవటం. కొందరు సరిగ్గా నిద్ర పట్టదు. రాత్రి పన్నెండు అవుతున్నా, అర్ధరాత్రి దాటిపోయినా టూ ఓ క్లాక్ వరకు, త్రీ ఓ క్లాక్ వరకు కూడా మేల్కొనే ఉంటారు. అంత టైం వరకు మేలుకోకూడదు అనమాట. సెవెన్ థర్టీ ఎయిట్కి డిన్నర్ చేసేసేయాలి. తర్వాత కాసేపు ఆగి నిద్రపోవాలన్నమాట. అది మీరు అలవాటు చేసుకుంటే ఈ టైమింగ్ అనేది మీకు ప్రతిరోజు ఇంకా అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మీరు చాలా యంగ్గా కూడా కనిపిస్తారు. బాగా నిద్రపోవాలి. సెకండ్ వన్, ఆర్గ్యుమెంట్లు ఎక్కువగా ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా age ఎక్కువగా కనిపిస్తూ ఉంటారంట. ఇది నేను చెప్పట్లేదు, రీసెంట్గా రీసెర్చ్ చేశారనమాట దీని మీద. అందుకే నేను వెంటనే వీడియో అయితే చేస్తూ ఉన్నా. ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల ఏమవుతుంది, మనం ఎక్కువ కోపగించుకుంటూ ఉంటాం. ఇది కాదు అది, అది కాదు ఇది అని ఎక్కువగా ఎవరైతే ఆర్గ్యుమెంట్లు చేస్తూ ఉంటారో వాళ్ళకు ఈ వయసు ఎక్కువగా కనిపిస్తుందంట. అంతేకాకుండా టాక్సిక్ రిలేషన్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా వయసు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారంట. ఇంకొకటి ఒత్తిడి. ఎవరైతే ఒత్తిడికి గురవుతారో, అంటే ఎక్కడ లేని విషయాలన్నీ వీళ్ళకే కావాలన్నమాట. ఒక ఎగ్జాంపుల్ కూడా మీకు నేను చెప్తా. ఫ్యామిలీ అంతా బాగుంది, ఇంట్లో పిల్లలు బాగుంటారు, హస్బెండ్ బాగుంటారు. అది కాకుండా ఎదుటి వాళ్ళు స్థలం కొన్నారనో, ఇల్లు కొన్నారనో, వాళ్ళు బాగున్నారనో ఇలా ఎవరైతే ఒత్తిడికి గురవుతూ ఉంటారో ఓర్వలేనితనం అన్నమాట. దీనివల్ల వీళ్ళు హ్యాపీగా ఉండలేరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళను హ్యాపీగా చూసుకోలేరు అనమాట. ఇంట్లో వాళ్ళకు కూడా ఇట్లా సూటిపోటి మాటలు చెప్పుతూ ఉండడం, వాళ్ళ మీద పక్క వాళ్ళకి చాడీలు చెప్పటం, ఇలా ఎవరైతే ఒత్తిడికి గురవుతూ ఉంటారో, అంటే ఎక్కడ లేని విషయాలన్నీ వీళ్ళకే కావాలన్నమాట ఊర్లో, ఇలా ఉండే వాళ్ళకు కూడా వయసు అనేది ఎక్కువగా కనిపిస్తుందంట. ఇది కూడా నేను చెప్పట్లేదు, రీసెర్చ్లో జరిగింది. ఈ రీసెర్చ్ చేసింది doctor నటాలియా. ఓకేనా? నెక్స్ట్ వచ్చి వాటర్. వాటర్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. కొన్ చాలామంది చెప్తూనే ఉంటారు కదా, ఇన్ని లీటర్లు తాగండి, అన్ని లీటర్లు తాగండి అని. ఇంకో విషయం ఏంటంటే అతిగా నీళ్లు తాగడం కూడా ప్రమాదమే. అలాగని తక్కువ తీసుకున్న బాడీకి ప్రమాదమే. స్టోన్స్ వస్తాయి, ఇంకా ఎక్కడ లేని హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. కానీ సఫిషియెంట్గా అంటే నీ బాడీకి సరిపోయేంత వాటర్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే మీరు ఎంత తాగగలుగుతారో అంత వాటర్ మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. వాటర్ సరిగ్గా తీసుకోలేకున్నా మీ బాడీ అనేది డ్రై అవుతుంది, మీ స్కిన్ డ్రై అవుతుంది, మీ వయసు అనేది ఎక్కువగా ఉన్నట్లు కూడా కనిపిస్తుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఒకే ప్లేస్లో చాలా ఎక్కువసేపు కూర్చోవటం వల్ల, అంటే కొందరు ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళ డ్యూటీ అదే. అలా చైర్లో ఎక్కువసేపు వాళ్ళు కూర్చోవటం వల్ల వాళ్ళ డి డిఎన్ఏ ఎండ్ క్యాప్ పైన ఉండే టెలోమెరా ఉంటుంది, అది అరిగిపోవటం జరుగుతుంది.
దీని వలన కూడా వయసు అనేది చాలా ఏజ్డ్ పర్సన్ లాగా కనిపిస్తారనమాట. వయసు అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వన్ ఎక్సర్సైజ్ ఎవరు చేయకపోవటం వల్ల, అంటే బాడీని కదల్చరనమాట వాళ్ళు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, తినడం పడుకోవడం, తినడం పడుకోవడం, బాడీలో మూమెంట్ ఉండదు. వీళ్ళల్లో కూడా ఎక్కువ వయసు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి, లేదా ఇంట్లో పని అన్నా చేస్తూ ఉండాలి. వీళ్ళల్లో కూడా ఎవరైతే పని చెయ్యరో, ఎక్సర్సైజ్ చెయ్యరో, కదలికలు ఉండవో బా బాడీలో, వీళ్ళు ఇలా ఏజ్డ్ పర్సన్స్ లాగా కనిపిస్తూ ఉంటారు. ఇది నేను చెప్పట్లేదు, రీసెర్చ్లో జరిగింది, నేను మీకు చెప్తున్నా. నెక్స్ట్ వన్ చెప్పాను కదా, ఇంకో టాపిక్ మీ కూడా వీడియో దీంట్లోనే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు అని. చెవిని తీసుకెళ్ళి పాదానికి పెట్టారనమాట, ఆ చెవిని కాపాడడానికి. ఈ అరుదైన ఆపరేషన్ china లో జరిగింది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇది china లో జరిగిందనమాట. china లోని జినోన్ అనే ప్లేస్లో ఒక మహిళ యొక్క జుట్టు ఆమె పనిచేసే చోట ఒక మిషన్లో ఇరుక్కుపోయిందనమాట. అప్పుడు బలంగా లాగేసింది ఆమెని. ఇంకా మిషన్ లాగితే ఎంత ఫోర్స్గా ఆమె వెళ్ళిపోయి ఉంటుంది, అట్లా చర్మం అంతా వచ్చేసిందంట. అలా లా వచ్చినప్పుడు ఆమె చెవి భాగం కూడా ఊడి కింద పడిపోయింది. అప్పుడు ఇంకా చెవి జీవంగా ఉండాలంటే దాన్ని వెంటనే ఇక్కడ పెట్టి సర్జరీ చేయాలి కదా. కానీ ఇక్కడ ఉన్న భాగం అంతా దెబ్బతినింది, అక్కడున్న రక్తనాళాలు కూడా చ డ్యామేజ్ అయిపోయాయి. అక్కడ చెవి పెట్టి ఆపరేషన్ చేసే అంత టైం లేదనమాట. ఎందుకంటే అవి డ్యామేజ్ అయిపోయాయి కదా, రక్తనాళాలన్నీ డ్యామేజ్ అయిపోయాయి, వెంటనే ఆపరేషన్ చేయలేరు. అందుకని ఇప్పుడు ఆ చెవి జీవంగా ఉండాలంటే ఏం చేయాలి? బయట పెట్టలేరు ఇంకా. అందుకని పాదం దగ్గర పెట్టి ఆపరేషన్ అయితే చేశారు. ఇది ప్రపంచంలోనే చాలా అరుదైన ఆపరేషన్. అది china లో జరిగింది. మనం అనుకుంటూ ఉంటాం కదా, china వాళ్ళని చాలామంది తిడుతూ ఉంటారు, కానీ వాళ్ళు మెడికల్ పరంగా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. ఒక్క మెడికల్ పరంగానే కాదు, వాళ్ళు ఎడ్యుకేషన్ చదువు పరంగా కూడా వాళ్ళు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. అంటే వాళ్ళ స్కూలింగే మన వైపు ఉన్నట్లు ఉండదు. ఇప్పుడు నేను china ఏదో పొగుడుతున్నానని నన్ను తిట్టుకోవద్దు, కానీ వాళ్ళ చదువు వేరుగా ఉంటుంది, కిండర్ గార్డెన్ వేరుగా ఉంటుంది. నేను ఎందుకు వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ని అంతగా మెచ్చుకుంటాను అంటే, నిజం చెప్పండి, మన వైపు స్టడీ అంత బాగుందా? బట్టి కొట్టడం లేదా? స్కూల్లో టీచర్లు కొంతమంది అలాగే ఉండడం లేదా? రోబోలలాగా తయారవుతారనమాట మన పిల్లలు. అంటే నేర్చుకోవడం, ఒప్పచెప్పడం, అదొక బట్టి ప్రాసెస్ అనమాట. కానీ అక్కడ అలా కాదు. ఈ ఎగ్జాములు ఎక్కువ ఉండవు, అంతా వాళ్ళ మెకానిజం నేర్పిస్తారు. సిస్టమ్, వాళ్ళ సిస్టమ్ ఎలా ఉంది, పెద్దవాళ్ళు రిపేర్లు చేస్తారే అవి పిల్లలే చేసేస్తారనమాట. చిన్న వయసు నుంచే వాళ్ళకి కార్లు రిపేర్ చేయటం, ఇట్లా బైకులు రిపేర్ చేయటం, అంటే ఇంజనీరింగ్ వ్యవస్థ అంటాం కదా, అదంతా నేర్చుకోవడం అంటే చిన్న పిల్లల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం. నేను ఎందుకు టాపిక్లోకి వచ్చేద్దాం అన్నానంటే టాపిక్ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఇక అలా మంచి చెప్పిన ఎవరికి నచ్చదు. ఆ ప్రాసెస్ యుద్ధం జరుగుతూనే ఉంది కదా, అందుకే మనం దీంట్లోకే వచ్చేద్దాం. దీని గురించి ఇంకో రోజు సమయం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం.
ఈ చెవిని బయటే ఉంచితే జీవం కోల్పోతుంది కాబట్టి doctor డాక్టర్స్ ఆపరేషన్ చేసి అతికించాలని చూసినా ఆ భాగంలో ఉన్న రక్తనాళాలు దెబ్బతినడం వల్ల అవి సెట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి సో పాదం పైన ఈ చెవిని అతికించారనమాట. తర్వాత కొన్ని నెలలకి, అంటే ఐదు నెలల తర్వాత తలలో నరాలన్నీ రక్తనాళాలన్నీ డెవలప్ అయ్యాక పాదం దగ్గర ఉన్న రక్తనాళాల దగ్గర ఉంచిన చెవిని తీసుకెళ్ళి మళ్ళీ దాని యథాస్థానంలో సెట్ చేసి సర్జరీ చేశారనమాట.
ఈ ఆపరేషన్కి వాళ్ళకు పట్టిన సమయం ఎంతో తెలుసా? పది గంటలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏమైనా హెల్త్ పరంగా డౌట్లు వస్తే కమెంట్ బాక్స్లోకి వచ్చి మెన్షన్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా టూ డేస్లో వీడియో పోస్ట్ చేస్తాను.